పాడి పరిశ్రమ నష్టాలకి ప్రధాన కారణాల్లో ఒక్కటైన పొదుగువాపుపై యుద్ధం మాస్టిగోల్డ్-హెచ్ హెర్బల్ పొడితో చేద్దాం. పొదుగువాపు కారణంగా పొదుగులో వాపు లేక గడ్డలు ఏర్పడటం, పాలు నీరులాగా రావటం, పాలల్లో రక్తం పడటం, పాలల్లో కుదుపులు రావటం, రొమ్ముల మీద పుండ్లు పడ్డటం, పాలు రావటం పూర్తిగా ఆగిపోవటం ఇలాంటి అన్ని రకాల పొదుగువాపు కేసులకు విజయవంతంగా చికిత్స అందించబడింది. యాంటీబయోటిక్ ఇంజెక్షన్స్, మందులు అవసరం లేకుండా హెర్బల్ పొడితో చికిత్స. మాస్టిగోల్డ్-హెచ్ వాడక ముందు, వాడిన తరువాత ఫోటోలు, వీడియోలు మీరు చూడవచ్చు. ప్రభుత్వరంగ సంస్థలు పరీక్షించి ధృవీకరించిన ప్రోడక్ట్ మాస్టిగోల్డ్-హెచ్. పరీక్షించిన ప్రతి పశువుకి సంబంధించిన ల్యాబ్ రిపోర్టుతో సహా సర్టిఫికెట్ జారీ చేయబడింది. Mastigold H Indian Veterinary Research Institute of India వారి ఇంక్యుబేటీ అని తెలియపరుస్తున్నాము. అత్యంత తక్కువ కాలంలో పాడిరైతుల మన్ననలు పొందిన ప్రోడక్ట్ మాస్టిగోల్డ్-హెచ్. మాస్టిగోల్డ్-హెచ్ వాడి వీడియో రూపంగా చెప్పిన పాడిరైతుల వీడియోలు మీరు యూట్యూబ్లో చూడగలరు.